Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, PVS Krishnakumari గారు రాసిన Jeevana Vipanchi నవల మూడో భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా అవి వినేసి ఈ భాగం వినండి. ఇక కథలోకి వెళ్దాం. నా పేరు దమయంతి. మా ఊరు వల్లూరు. మాది సద్బ్రాహ్మణ వంశం. మా నాన్నగారు 100 ఎకరాల ఆసామి. మాదొక అందమైన ఊరు. మా ఊళ్ళో మొత్తం 20 దాకా బ్రాహ్మణ కుటుంబాలు ఉండేవి. అందరూ అన్నదమ్ములు, దాయాదులు, స్థితిపరులు కూడా. ఊరి మధ్యగా ప్రధాన వీధికి ఇరుపక్కల అందరి ఇళ్ళు పెద్ద పెద్ద లోగిళ్లతో ఉండేవి. ప్రతి ఇంటి ముందు పెద్ద అరుగులు. మా ఇల్లు వీధి చివరగా చెరువు కట్టను ఆనుకుని ఉండేది. ఆ చెరువు కట్ట మా ఊరికి అటు ఇటు ఉన్న ఊర్లను కలిపే విశాలమైన రహదారి. మా ఇంటిని ఆనుకొని చెరువు కట్ట మీద ఒక పెద్ద చింత చెట్టు ఉండేది. ఆ చెట్టుకి ఒక గుహలాంటి తొర్రుండేది. చిన్నప్పుడు పిల్లలందరం ఆ తొర్రలో దాక్కుని ఆటలాడుకునేవాళ్ళం. మా ఊరు, మా ఇల్లు నాకు ఒక మధుర స్మృతి. మా పెరడులో బాదం, పారిజాతం, పున్నాగ చెట్లు, ఇంకా రకరకాల పూల మొక్కలు ఉండేవి. మేం పున్నాగ పూలతో జడలల్లి ఆడుకునేవాళ్ళం. బాదంకాయల కోసం బాదం చెట్టు ఎక్కడం, దొడ్లో ఉన్న గిలక బావి చుట్టూ పరిగెత్తడం, అరుగుల మీద తొక్కుడు బిళ్ళలు ఆడటం, ఇలా ఎన్నో అందమైన బాల్య స్మృతులు. మా వీధిలో నా వయసుకు అటు ఇటుగా 10 మంది దాకా పిల్లలుండేవాళ్ళు. మధ్యాహ్నం సమయంలో పెద్దవాళ్ళు నిద్రపోయే సమయంలో చిన్న చిన్న ఇత్తడి బిందెలు తీసుకొని చెరువుకు వెళ్ళి నీళ్లు తెచ్చేవాళ్ళం. చెరువులోకి దిగటానికి మెట్లు, వాటికి రెండు పక్కల వాలుగా గోడలుండేవి. ఆ గోడలు ఎక్కి జారుతూ నీళ్లలోకి వెళ్లేవాళ్లం. చెరువులో అందమైన తామర పూలు ఉండేవి. గేదెలు కాచేవాళ్లు అటు పోతుంటే వాళ్ళు చెరువులోకి ఈదుకుంటూ వెళ్ళి ఆ పూలు కోసి తెచ్చి ఇచ్చేవాళ్ళు. ఇక పండగల సందడే వేరు. వినాయక చవితి వస్తే పలకల మీద, పుస్తకాలలో తొండమునేక దంతము అంటూ పద్యాలు రాసి దేవుడి దగ్గర పెట్టి పూజ చేసేవాళ్ళం. దసరా రోజుల్లో బడిపిల్లలు పంతులు గారులతో కలిసి జయీ భవ, దిగ్విజయీ భవ అంటూ ఇంటింటికి తిరిగేవాళ్ళం. ప్రతి ఇంట్లో పంతులు గారులకి మర్యాదలు చేసి దసరా కానుకలు ఇచ్చేవాళ్ళు. సంక్రాంతి పండుగ ధనుర్మాసం నెల కోలాహలంగా ఉండేది. ఇంటి ముందు పెద్ద పెద్ద ముగ్గులు, గొబ్బిళ్ళు, హరిదాసులు, భోగిపళ్ళు, బొమ్మల కొలువు, ఇలా ఒకటేమిటి, ఎటు చూసినా సందడే సందడి. మా తాతగారు విష్ణు భక్తుడు. మా ఇంట్లో ధనుర్మాస వ్రతం చేసేవారు. సూర్యోదయానికి ముందే పూజ. మా బామ్మ శ్రీ సూర్యనారాయణ మేల్కో అంటూ పాడుతూ పొంగలి, చక్కెర పొంగలి ప్రసాదాలు చేసేది. గోధూళి వేళ ఎక్కడ నుండో తెల్లని కొంగలు గుంపులు గుంపులుగా చెరువు మీదుగా ఎగురుతూ చింత చెట్టు మీద ఆగి విశ్రాంతి తీసుకుండేవి. అదొక అపురూప దృశ్యం.
ఒక ట్రాన్స్లో ఉన్నట్లుగా మాయ్ ఉరఫ్ దమయంతి చెప్తుంటే వైదేహికి కళ్ల ముందు ఊరు ప్రత్యక్షమైంది. మాయ్ ఒక్కసారిగా ఆగి, బోర్ కొట్టిస్తున్నానా అడిగింది. వైదేహి, లేదు లేదు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, చెప్పండి అంది. నాకు ముగ్గురు అక్కయ్యలు, ఇద్దరు అన్నయ్యలు. నేను ఆఖరిదాన్ని. అందరిలోకి అన్నయ్య పెద్ద. నాకు పెద్దన్నయ్యకి వయసులో 17 సంవత్సరాల తేడా. అలాగే చిన్నన్నయ్యకి నాకు 2 ఏళ్ళు తేడా. నాకు 8 సంవత్సరాల వయసున్నప్పుడే మా పెద్దన్నయ్య ఇద్దరు అక్కయ్యల పెళ్లిళ్ళు అయిపోయినాయి. అక్కయ్యలవి బాల్య వివాహాలే. చిన్నతనంలోనే మరణించిన మా మేనత్త దమయంతి పేరు నాకు పెట్టారు. ఆ కారణంగాను అందరిలోకి చిన్నదాన్ని కావటం వల్ల మా తాత బామ్మలకి అమ్మా నాన్నలకి నేనంటే చాలా ముద్దు. ముఖ్యంగా నాన్నకి నేనంటే పంచప్రాణాలు. మా తాతగారు పూర్తిగా సనాతనవాది. ఆయనకి పూర్తి విరుద్ధం మా నాన్న. ఆయన ఏం చదివారో నాకు తెలియదు, కానీ ఆయనకి తెలియని విషయాలు లేవు. మా ఊళ్ళో కొంత ఇంగ్లీష్ మాట్లాడే వ్యక్తి మా నాన్న ఒక్కరే. ఆదర్శ భావాలు ఎక్కువ. 1917లో వచ్చిన రష్యా విప్లవ ప్రభావంతో ప్రపంచంలో చాలా దేశాలు, ముఖ్యంగా వలస దేశాలు సోషలిజం వైపు ఆకర్షించబడ్డాయి. భారతదేశంలో కూడా ఆ ప్రభావం పడ్డది. మా నాన్నగారికి సహజంగానే సామ్యవాద భావాలు ఎక్కువ. గురజాడ, కందుకూరి వారి రచనలు కూడా ఆయనని బాగా ప్రభావితం చేశాయి. స్త్రీకి విద్య అవసరం అని వాదించేవారు. మా నాన్న దగ్గరకు కరణం గారితో సహా సలహా సంప్రదింపులకై ఎవరో ఒకరు వస్తూ ఉండేవాళ్లు. అందరికీ మా ఇల్లు ఒక అడ్డా లాంటిది. ఊరి రాజకీయాల నుంచి దేశ రాజకీయాల వరకు స్వాతంత్ర ఉద్యమం గురించి అన్ని విషయాలు మాట్లాడుకునేవారు. మా నాన్నకి తను, తన కుటుంబం అందరిలోకి ప్రత్యేకంగా కనపడాలనే కోరిక ఎక్కువ. ఒక పక్క సామ్యవాద భావాలు, మరోవైపు స్వాభిమానం, రెండు గుణాలు కలబోసిన వ్యక్తి. మా అన్నయ్యను అప్పట్లోనే మద్రాసు పంపి గ్రాడ్యుయేషన్ చేయించారు. చదువు పూర్తి కాగానే అన్నయ్యకు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. అప్పట్లో అది ఒక అబ్బురం. మా ఊర్లోనే కాక ఆ చుట్టుపక్కల ఊళ్ళలో బ్రిటిష్ ప్రభుత్వంలో ఉద్యోగం సంపాదించుకున్న ఏకైక వ్యక్తి మా అన్నయ్య. ఈ విషయం మా నాన్న ప్రతి ఒక్కరితో గర్వంగా చెప్పుకునేవారు. మా చిన్నన్నయ్యను కూడా చదివించాలనుకున్నారు. కానీ వాడికి చదువు మీద శ్రద్ధ లేదు. వాడి దృష్టంతా పొలం పనులు, ఆవులు, గేదెల మీదనే ఉండేది. దాంతో 5వ తరగతితోనే ఆపేశాడు. మా ఊర్లో ఎలిమెంటరీ స్కూల్ వరకే ఉంది. నేను 5వ తరగతిలోకి రాగానే 10 ఏళ్ళు వచ్చినాయి దానికి, ఇంకో ఏడాది లోపల పెళ్లి చేయాలి అని మా తాతయ్య బామ్మ పట్టుపట్టారు. అప్పటికే బాల్య వివాహాలకి వ్యతిరేకంగా ఉద్యమాలు మొదలయ్యాయి. మా నాన్న కూడా ఈ ఉద్యమాలను సమర్థించేవారు కావటం వల్ల పెళ్లి చేయకుండా నన్ను చదివించాలని గట్టిగా నిశ్చయించుకున్నారు. అయితే హై స్కూల్ మా ఊరికి 3 మైళ్ళ దూరంలో ఉంది. మా ఊళ్ళో ఆడపిల్లలు ఎవరూ హై స్కూల్ దాకా చదవలేదు. నన్ను ఒక్కదాన్ని పంపటానికి మా తాతయ్య అస్సలు ఒప్పుకోకపోయేసరికి మా నాన్న కాస్త వెనుకాడారు. ఈలోపు నా 5వ తరగతి అయిపోయింది.
ఒక సంవత్సరం నా చదువుకి గండిపడ్డది. ఆ సంక్రాంతి పండుగకి పెద్దన్నయ్య వాళ్ళు మా ఊరు వచ్చినప్పుడు నాన్న నా చదువు గురించి చెప్పగానే వదిన, అంతగా ఆలోచించాల్సింది ఏముంది మావయ్య గారు, మీకు అభ్యంతరం లేకపోతే మాతో మద్రాసు తీసుకెళ్లి చదివిస్తాం అంది. అన్నయ్య కూడా అదే మాట అన్నాడు. నాన్న ఆనందానికి అవధుల్లేవు. నాకు ఈ ఆలోచనే రాలేదురా, ఇంకేం మరి నా కూతురు మిషనరీ స్కూల్లో చదువుతుంది అని తెగ సంబరపడ్డాడు. వెంటనే నన్ను అన్నయ్య వాళ్లతో మద్రాసు పంపటానికి కావలసిన సన్నాహాలు మొదలుపెట్టారు. నాన్న తీసుకున్న ఈ నిర్ణయం ఇంట్లో ఎవరికీ నచ్చలేదు. అమ్మ, బామ్మ, తాతయ్యలకి నన్ను వదిలిపెట్టి ఉండాల్సి వస్తుందని, అక్కయ్యలకి చిన్నన్నయ్యకి నన్ను మద్రాసు పంపటం ఎందుకు ఇష్టం లేదో అప్పుడు ఆ చిన్న వయసులో అర్థం కాలేదు. చదువు పేరుతో నా మీద ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టడం వాళ్ళెవరికీ ఇష్టం లేదని తర్వాత అర్థమైంది. నా కూతురు దమయంతిని చిన్నతనంలోనే ఆ భగవంతుడు తన దగ్గరికి పిలిపించుకొని మాకు అన్యాయం చేశాడు. దమయంతి అని నోరారా పిలుచుకుంటున్న మా మనవరాల్ని చదువు పేరుతో ఇప్పుడు మాకు దూరం చేస్తావా అని తాతయ్య బామ్మ బాగా వాదించారు. అమ్మ కూడా చిన్న వయసు, భాష తెలియని దేశం పంపిస్తున్నారు, దాన్ని వదిలి ఎలా ఉండాలి అని ఒకటే ఏడుపు. నాన్న మాత్రం తన నిర్ణయం మార్చుకోలేదు. అన్నయ్య వదిన కూడా దమయంతిని నా పిల్లలతో సమానంగా చూసుకుంటాను, మీరేమీ బెంగపడవద్దు, మన ఇంటి పిల్ల దొరల బడిలో చదువుతుంది అంటే మనకెంత గొప్ప, వేసవి సెలవుల్లో వస్తూనే ఉంటుంది అని ఎంతో నచ్చ చెప్పిన మీదట ఒప్పుకున్నారు. నేను మద్రాసు వెళ్తున్న సంగతి ఊరందరికీ తెలిసింది. ఏమిటి, దమయంతిని చెన్నపట్నం పంపుతున్నారా? ఇదేం సోద్యమమ్మా, ఆడపిల్లకు పెళ్లి చేయకుండా చదువులంటూ అంత దూరం పంపిస్తారా? కిరస్తాని వాళ్ళ స్కూల్లో చదివితే ఇది వాళ్లలాగానే తయారవుతుంది అని అందరూ అమ్మ దగ్గర బామ్మ దగ్గర విమర్శించడం మొదలుపెట్టారు. ఆఖరికి అక్కయ్యలు కూడా, అమ్మా నాన్న ఏదో నిర్ణయం తీసుకున్నాడు, నువ్వు ఆయనకి సర్ది చెప్పి మనసు మార్చాల్సింది పోయి నువ్వు కూడా సమర్థిస్తున్నావా? ఈ చదువులు మన ఇంట వంట ఉన్నాయా అసలు అని ఒకటే గొడవ. లోపల బాధగా ఉన్న అమ్మ బామ్మ దమయంతిని గొప్ప ఇంగ్లీష్ చదువులు చదివించాలని వాళ్ళ నాన్న కోరిక. ఇప్పుడు దానిని పంపిస్తున్నది కూడా పరాయి వాళ్ళ దగ్గరికి కాదు కదా, సొంత అన్న వదినల దగ్గరికే అని సమాధానం చెప్పేవాళ్ళు. ఎవరి అభిప్రాయాలు ఎలా ఉన్నా నాకు మటుకు చాలా ఆనందంగా ఉంది. మా ఫ్రెండ్స్ అందరికీ గర్వంగా చెప్పుకున్నాను. నా కోసం కొత్త బట్టలు కుట్టించారు. ఇంకా 2 రోజులకి నా ప్రయాణం ఉందనగా ఎందుకో ఒక్కసారి దిగులుగా అనిపించింది. అప్పటి వరకు కొత్త చోటికి వెళ్తున్నాను, ఇంగ్లీష్ వాళ్ళ బడిలో చదువుకుంటాను అని తెగ ఆరాటపడ్డ నాకు ఇక అందరినీ వదిలి వెళ్ళాలి కదా అనే ఆలోచనలతో దుఃఖం పొంగుకొచ్చింది. ఎప్పుడు పడితే అప్పుడు రావటానికి ఉండదు. ఏడాదికి ఒకసారి వేసవి సెలవుల్లో రావాలి. చెరువు గట్టు మీద, అరుగుల మీద, చింత చెట్టు దగ్గర ఆటలన్నీ కోల్పోతాను కదా.
కానీ బయటకు చెప్పుకోలేని వయసు నాది. మెల్లగా నడుచుకుంటూ చెరువు దగ్గరికి వెళ్ళాను. మెట్లు దిగి చివరి మెట్టు మీద రెండు కాళ్ళు నీళ్లలో పెట్టి కూర్చుంటే ఆ చల్లని స్పర్శ అమ్మ ఒడిని గుర్తు చేసింది. నీళ్లలోని చేప పిల్లలు నా కాళ్ల చుట్టూ తిరుగుతుంటే నా స్నేహితుల మధ్య ఉన్నట్లు అనిపించింది. రేపటి నుండి ఇవేవి ఉండవు కదా. ఏడుపు తన్నుకొచ్చింది. మోకాళ్ల మీద తల అంచి అలాగే కూర్చున్న నేను తాతయ్య చేతి స్పర్శతో తల ఎత్తి చూశాను. ఏరా అమ్మలు, అందరినీ వదిలి చెన్నపట్నం వెళ్ళాలంటే దిగులుగా ఉందా? నువ్వు చదువుకొని గొప్పదానివై మన కుటుంబానికే కాదు మన ఊరికే మంచి పేరు తేవాలని మీ నాన్న కోరిక. మన ఊర్లో ఇంగ్లీష్ చదువులు చదివిన మొదటి ఆడపిల్లవు నీవే అని మేమంతా ఎంత గర్వంగా చెప్పుకుంటాం. నా బంగారు తల్లి కదూ, ఏడవకురా అని నన్ను దగ్గరికి తీసుకున్నారు. తాతయ్య, నీకు ఇష్టమేనా నేను వెళ్ళటం అంటూ తాతయ్యని పట్టుకొని బావురుమన్నాను. మీ నాన్న ఏం చేసినా గొప్పగా ఆలోచించే చేస్తాడమ్మా, ఇక నా ఇష్టాలతో పనేముంది అన్నాడు బాధగా. తాతయ్య చేయి పట్టుకొని ఇంటికి వచ్చాను. ఆ రాత్రి అమ్మ నాకు అన్నం కలిపి నోట్లో ముద్దలు పెట్టింది. బామ్మ తన పక్కనే కూర్చోపెట్టుకొని నేను అక్కడ ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అన్ని బుద్ధులు చెప్పింది. అమ్మ బామ్మ కళ్ళు తుడుచుకుంటూనే ఉన్నారు. నాన్నొచ్చి, మీరు ఊరికే అట్లా ఏడుస్తుంటే చిన్నపిల్ల అది ఏడుస్తుంది, మీరు ధైర్యంగా ఉండాలి, పరాయి చోటికి పంపుతున్నామా, మన కొడుకు దగ్గరికే కదా అంటూ వాళ్ళని మందలించి, అమ్మా నువ్వు బాగా చదువుకొని తహసీల్దార్వై మన ఊరికే రావాలి సరేనా అంటూ నన్ను ముద్దు పెట్టుకున్నారు. నాన్న మాటలతో ధైర్యం వచ్చింది. పొద్దుటే లేచి అన్నయ్య వెంకటేశ్వర్లు, వదిన జానకిలతో కలిసి ఎద్దుల బండిలో గుంటూరు వెళ్ళాము. అక్కడ మా వదిన వాళ్ళ అన్నయ్య వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఇంట్లో ఆ రాత్రి మాకు బస. మరునాడు ఉదయాన్నే చెన్నపట్నం రైలు. మొదటిసారి నా పల్లెటూరు వదిలి పట్నం వచ్చి అక్కడి నుండి జీవితంలో మొదటి సుదీర్ఘ రైలు ప్రయాణం చేసి మద్రాసు చేరాము. అలా నా జీవనయానంలో మొదటి మజిలీ ఆరంభం అయింది. చెప్పటం ఆపి కాసేపు కళ్ళు మూసుకొని అలాగే కూర్చుండిపోయింది దమయంతి. బహుశా పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటున్నట్లుంది. వైదేహి ఆమెను చూస్తూ ఉండిపోయింది. ఎందుకో తెలియని బాధ వైదేహి గుండెల్లో మొదలైంది. బహుశా ఎన్ని రోజుల నుంచి ఆమెని మిసెస్ మాయగా గుర్తించి ఇప్పుడు జీవనయాత్రలో దమయంతి ఏ విధంగా మాయగా మారింది, ఆ క్రమంలో ఆమె పడ్డ కష్టాలు ఊహించుకోవడం వల్లనేమో మరి. మాయ మళ్ళీ మొదలుపెట్టింది. పెద్దన్నయ్య వెంకటేశ్వర్లు నిజంగా శ్రీరామచంద్రుడు. నాన్న మాట ఎంతో కటువుగా ఉండేది. కానీ అన్నయ్య చాలా సౌమ్యుడు, సున్నిత మనస్కుడు, ఎవరిని నొప్పించని మనస్తత్వం. శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకోగల సహనం, ఓర్పు అన్నయ్య సొంతం.
కాబట్టి చాలామంది బ్రిటిష్ ఉద్యోగులు అన్నయ్యకు స్నేహితులయ్యారు. మా పెద్ద వదిన జానకి పేరుకు తగ్గట్లే నిజంగా సీతాదేవి. చదువు కోసం అమ్మకు దూరంగా వచ్చిన నాకు అమ్మ ప్రేమను పరిపూర్ణంగా పంచింది. అన్నయ్యకు ముగ్గురు పిల్లలు. పెద్దవాడి పేరు మోహన్ రావు, రెండోవాడి పేరు నారాయణ, మూడు ఆడపిల్ల, దాని పేరు వరలక్ష్మి. అన్నయ్య వదినల సంస్కారం వాళ్లకు చిన్నతనంలోనే అబ్బింది. ఒక్క ముక్కలో చెప్పాలంటే వాళ్ళది ముచ్చటైన కుటుంబం. అటువంటి కుటుంబంలోకి అన్నయ్య వాళ్ళు నన్ను ఆహ్వానించారు. నేను చెన్నపట్నం వచ్చింది జనవరి నెల సంక్రాంతి పండుగ కాగానే. కాబట్టి మధ్యలో బడిలో చేర్చుకోరు. అదీగాక నన్ను మిషనరీ స్కూల్లో చేర్పించాలి అనుకున్నారు. నాకు ఇంగ్లీష్ అస్సలు రాదు. అందుకని నాకు ఇంగ్లీష్ నేర్పటానికి ఇంటి దగ్గర ఒక ట్యూటర్ని ఏర్పాటు చేశారు. అతను మా అన్నయ్య కొలీగ్. అతను అన్నయ్య పిల్లలకు కూడా ట్యూషన్ చెప్పేవాడు. అతను ఒక ఇంగ్లీషే కాకుండా లెక్కలు, మిగిలిన సబ్జెక్టులతో పాటు సిటీలో ఎలా మెలగాలి, స్కూల్లో అందరితో ఎలా ఉండాలి, కనీస మర్యాదలు పట్టణాల్లో ఎలా పాటించాలి, ఇలా అన్ని విషయాలు చెప్పేవాడు. వల్లూరులో ఉన్నప్పుడు మా బామ్మ నన్ను ఒంటి నిండా నగలతో అలంకరించేది. బంగారు పాపిడి బిళ్ళ, సూర్యచంద్రులు, మెడలో చంద్రహారం, చేతులకు బంగారు గాజులు, కాళ్లకు పట్టీలు, పట్టులంగా. ప్రతిరోజు ఈ అలంకరణ ఉండాల్సిందే. పండుగలు వస్తే అదనంగా వంకీలు, ఇంకో 2 హారాలు. ఇప్పుడు ఇక్కడ అవేమీ లేవు. 4 నెలల్లో జూన్ నెల వచ్చేసరికి నా అవతారమే మారింది. ఒక పక్క స్వదేశీ వస్త్రాలు వాడాలి, ఖాదీ బట్టలు కట్టాలి అని ప్రచారం జరుగుతున్నా మా అన్నయ్య నాకు మాత్రం విదేశీ గౌన్లను, వస్త్రాలను తెప్పించేవాడు. అసలు అన్నయ్య ఇంట్లో వాతావరణం కూడా చాలా చిత్రంగా ఉండేది. కొంతమంది అన్నయ్యను ఏమాత్రం దేశభక్తి లేదు అనేవాళ్ళు. అంతేకాదు బ్రిటిష్ ప్రభుత్వానికి బానిస అనేవాళ్ళు. కానీ అన్నయ్య అదేమీ పట్టించుకునేవాడు కాదు. తన దృష్టిలో దేశభక్తికి నిర్వచనం వేరేగా ఉండేది. దేశభక్తి అంటే మన హక్కులు, మన స్వతంత్రం, స్వేచ్ఛ పొందటం, అంతేకాని వాళ్ళని ద్వేషించడం కాదు. మన హక్కులు పొందాలంటే వాళ్లతో సమానంగా మనం ఎదిగి మన సంస్కృతిని కాపాడుకుంటూ వాళ్లతో పోరాడాలి అనేది అన్నయ్య సిద్ధాంతం. నాకు ఏమీ తెలిసేది కాదు. తెల్లవాళ్లు మనల్ని పరిపాలిస్తున్నారు, వాళ్ళ నుంచి మనం స్వాతంత్రం పొందాలి అని మాత్రమే తెలుసు. వల్లూరులో ఉన్నప్పుడు కూడా నాన్న దగ్గరికి అందరూ వచ్చినప్పుడు స్వాతంత్ర పోరాటం గురించిన చర్చలే జరుగుతుండేవి. కానీ ఇక్కడైతే మా ఇంటికి తెల్లవాళ్లు రావడం, మనవాళ్లు వాళ్ళ ఇంటికి వెళ్ళటం చాలా గమ్మత్తుగా గొప్పగా ఉండేది. నన్ను అబ్బురపరిచిన ఇంకో విషయం పెద్ద వదిన ప్రవర్తన. వల్లూరులో అమ్మా నాన్నలు ఎదురుగా చాలా తక్కువ మాట్లాడే వదిన మద్రాసులో అన్నయ్య స్నేహితులు వచ్చినప్పుడు అనర్గళంగా ఇంగ్లీష్లో మాట్లాడటం. అసలు అంత చక్కగా దొరల్లాగా ఎలా మాట్లాడగలుగుతుందో. నాకు ఆ క్షణమే వదినంటే ఆరాధన ఏర్పడింది.
జూన్లో నన్ను స్కూల్లో చేర్పించడానికి మా నాన్న కూడా వచ్చాడు. ఆ సరికి నా వేషభాషలు పూర్తిగా మారిపోయాయి. 7 వారాల నగలు బీరువాలో భద్రపరచబడ్డాయి. చెవులకు ఒంటిరాయి వజ్రపు దిద్దులు, చేతులకు ఒక్కొక్క బంగారు గాజు, జడకుప్పల స్థానంలో రిబ్బన్తో 2 జడలు, పట్టులంగా బదులు కుచ్చుల గౌన్లు. నాకు ట్యూషన్ చెప్పిన మాస్టరు జడ కత్తిరించి బాబ్డ్ హెయిర్లో చేయమన్నాడు. కానీ వదిన అన్నయ్య ఒప్పుకోలేదు. నాది చాలా పెద్ద జుట్టు, ఒత్తుగా నల్లగా ఉండేది, అందుకే ఒప్పుకోలేదు. నాకు కూడా ఇష్టం లేదు. ఇంగ్లీష్ మాట్లాడటం బాగా నేర్చుకున్నాను. నన్ను చూసిన నాన్న మొహంలో ఆశ్చర్యంతో పాటు ఆనందం, గర్వం తొణికిసలాడాయి. ఆయన నన్ను ఒక ఇందిరాగాంధీ, సరోజినీదేవి లాగానో ఊహించుకున్నారు. నన్ను దగ్గరికి తీసుకుని ముద్దాడి, చిట్టి తల్లి ఎలా ఉన్నావు అన్నారు. బావున్నాను నాన్న, నేను ఇంగ్లీష్ మాట్లాడటం నేర్చుకున్నాను అంటూ గొప్పగా చెప్పాను. అలాగా తల్లి, అందుకేగా నిన్ను ఇక్కడికి పంపింది అంటూ మరోసారి ముద్దాడారు. మొత్తానికి జూన్ నెలలో చెన్నపట్నంలో ఫస్ట్ ఫారంలో చేరాను. ఇప్పుడు దాన్ని 6th class అంటున్నారు. వల్లూరులో ఆ చిన్న ఎలిమెంటరీ స్కూల్ నుండి వచ్చిన నేను ఊహించని విధంగా ఒక పెద్ద మిషనరీ స్కూల్లో చేరాను. నా జీవితంలో ఒక నూతన అధ్యాయం ప్రారంభమైంది. ఆ వాతావరణం చూసి నాన్న కూడా భయపడ్డాడు. అన్నయ్యతో, మన అమ్మాయి ఇక్కడ నెగ్గుకు రాగలదంటావా అంటూ అడిగారు. మీరేమీ భయపడవద్దు నాన్న, దమయంతి ఇప్పుడు పల్లెటూరు పిల్ల కాదు, నగరంలో ఎలా ఉండాలో అన్నీ తెలిసిన పిల్ల అంటూ ధైర్యం చెప్పారు. త్వరలోనే నేను అక్కడ వాతావరణానికి అలవాటు పడ్డాను. నేను మా అన్నయ్య పిల్లలు రోజు గుర్రబండిలో స్కూల్కి వెళ్ళేవాళ్ళం. చూస్తూ ఉండగానే 5 సంవత్సరాలు ఇట్టే గడిచిపోయాయి. నా స్కూల్ ఫైనల్ పూర్తయింది. ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగకు వేసవి సెలవులకు ఇంటికి వెళ్ళేదాన్ని. మొదటిసారి వేసవి సెలవులకు వెళ్ళినప్పుడు నన్ను చూసి తాతయ్య బామ్మ, ఏమిటి దీన్ని కిరస్తానీ పిల్ల కింద మార్చేశారు పూర్తిగా అంటూ గొల్లుమన్నారు. నాన్న మాత్రం చాలా గర్వంగా, నా కూతురు ఇంగ్లీష్ దొరసానయింది అంటూ చెప్పేవాళ్ళు. మద్రాసు నుండి సెలవులకు వెళ్ళినప్పుడల్లా ఆ 2 నెలలు నాకు 2 క్షణాల్లా గడిచేవి. నేను వచ్చాను అని తెలిసి నా పాత స్నేహితులు, అక్కయ్య వాళ్ళు, పిల్లలతో సహా అందరూ వచ్చేవాళ్ళు. వాళ్ళ దృష్టిలో నేను ఒక హీరోయిన్ని. కానీ ఈ 5 సంవత్సరాల కాలంలో నాకు తెలియకుండానే నాలో చాలా మార్పులొచ్చాయి. వల్లూరు కంటే మద్రాసులోని ఎక్కువ స్వేచ్ఛ అనుభవించవచ్చు అని భావించడం మొదలుపెట్టాను. నేను యుక్త వయసురాలను అయినప్పటి నుండి నాకు వల్లూరులో ఆంక్షలు ఎక్కువయ్యాయి. బయటకు పంపేవారు కాదు. చింతపిక్కలు, గవ్వల ఆటలు తప్ప వేరే ఏ ఆటలు ఆడనిచ్చేవారు కాదు. నాకు ఆ ఆటలు ఆడటం అలవాటు తప్పింది. మునుపట్లా బయటికి పంపేవాళ్ళు కాదు. మద్రాసులో నాకు క్యారమ్స్, చెస్ ఆటలు ఆడటం అలవాటైంది. అంతేకాదు, మద్రాసులో స్కూల్లో చేరిన తర్వాత నాకు పుస్తకాలు చదవటం అలవాటైంది. తెలుగు, ఇంగ్లీష్ సాహిత్యాలు బాగా చదవటం మొదలుపెట్టాను.
అప్పట్లో బాగా ప్రచారంలో ఉన్న ప్రముఖ వ్యక్తులు గురజాడ, కందుకూరి. వారి రచనలన్నీ చదివేదాన్ని. అలాగే ఇంగ్లీష్లో షేక్స్పియర్, కిట్స్ లాంటి ప్రముఖులు రాసిన పోయిటరీలు అన్నీ చదివేదాన్ని. మాకు షేక్స్పియర్ రచనలు కొన్ని పాఠ్యాంశాలుగా ఉండటం వల్ల ఇంకా ఎక్కువ శ్రద్ధతో, ఆసక్తితో ఆ పుస్తకాలు చదువుతూ ఉండేదాన్ని. ఎప్పుడైతే నాకు బయట స్వేచ్ఛ తగ్గిందో వల్లూరు వస్తున్నప్పుడల్లా నాతో పాటు ఆ పుస్తకాలన్నీ తెచ్చుకునేదాన్ని. నాకు అవే కాలక్షేపం. మద్రాసులో స్కూల్లో ఆడామగ తేడా లేకుండా చాలా హాయిగా మాట్లాడుకునేవాళ్ళు. అలాగని హద్దులు మీరేవాళ్ళు కాదు. ఇంటి దగ్గర కూడా ఆదివారం వస్తే అన్నయ్య స్నేహితులు ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉండేవాళ్ళు. నెలకొకసారి పార్టీలు అంటూ ఉండేవి. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇంట్లో ఈ పార్టీలు జరుగుతూ ఉండేవి. అన్నయ్య స్నేహితులలో భారతీయులే కాకుండా చాలామంది ఇంగ్లీష్ అధికారులు కూడా ఉన్నారు. అన్నయ్యకి పేకాట సరదా. ప్రతి శనివారం క్లబ్కి వెళ్ళి పేకాట ఆడేవాడు. అంతేకాదు, కొంతమంది భారతీయులు బ్రిటిష్ వారితో సమానంగా విస్కీ, బ్రాందీ తీసుకుంటూ ఉండేవాళ్ళు. మొదట్లో నాకు ఇది చాలా ఎబ్బెట్టుగా అనిపించింది. కానీ రాను రాను నాకు ఇది అలవాటైంది. అన్నయ్య మాత్రం వీటికి దూరం. అన్నయ్యకి క్లబ్బుల్లో పరిచయం అయిన స్నేహితులలో రెండు కుటుంబాల వాళ్ళు చాలా దగ్గరయ్యారు. ఒకరు పరమేశ్వర్ అయ్యర్, తమిళియన్. రెండవ అతను ఎడ్వర్డ్, బ్రిటిష్ సైన్యంలో అధికారి. భాషలు వేరైనా వీరు ముగ్గురు అరమరికలు లేక మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. పేకాట, క్యారమ్స్, చెస్, టెన్నిస్ ఇలా రకరకాల ఆటలు ఆడుకుంటూ ఉండేవాళ్ళు. మద్రాసులో ఇంత స్వేచ్ఛ ఉన్న వల్లూరంటే నాకు ప్రాణం. అది నా ఊరు, నేను పుట్టిన ఊరు. మా ఊరు నాకు ఎన్నో మధురానుభూతుల్ని ఇచ్చింది. నేను వేసవి సెలవులకు వచ్చానని తెలిసి అక్కయ్యలు ముగ్గురు వాళ్ళ పిల్లలతో వచ్చేవాళ్ళు. ఇల్లంతా ఒకటే సందడి, ప్రేమ ఆప్యాయతలతో కూడిన కబుర్లు. ఒకే కంచంలో ఆవకాయ నెయ్యి వేసి కలిపి పిల్లలందరికీ అన్నం పెట్టేది మా బామ్మ. గేదెలు ఆవులు ఈనితే జున్ను చేసి అందరిళ్లల్లో పంచేవాళ్ళం. ఇలా ఎన్నో అనుభూతులు నాకు నా ఊరు ఇచ్చింది. సెలవులు అయిపోయి మళ్ళీ మద్రాసు వస్తున్నానంటే దిగులుగా ఉండేది. ఆ రకంగా 5 సంవత్సరాల్లో స్కూల్ ఫైనల్ పూర్తయింది. మా అక్కయ్యలు నాన్నతో, ఇక చదివించింది చాలు నాన్న, దానికి పెళ్లి చేయండి అన్నారు. మా చిన్నన్నయ్యకి అసలు నేను చదువుకోవడం ఇష్టం లేదు. దాంతో నాతో సరిగ్గా మాట్లాడేవాడు కాదు. బహుశా వాడికి నాకు ఎక్కువ వయసు తేడా లేకపోవటం, వాడికి రాని చదువు నేను చదవటం, వీటన్నిటినీ మించి చదువు పేరుట నా మీద ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టడం జీర్ణించుకోలేకపోయేవాడు. అందుకే వాడు కూడా, నాన్న ఇక పై చదువులొద్దు, ఎంత చదువు చదివినా పెళ్లి చేయాల్సిందే కదా అని ఒకటే పోరు. అయితే నాన్న తన పట్టు విడవలేదు. స్కూల్ ఫైనల్ కాగానే మద్రాసులో క్వీన్ మేరీ కాలేజ్లో ఇంటర్మీడియట్లో చేరాను. ఆ సంవత్సరమే నా జీవనయానంలో కొత్త మజిలీకి పునాది పడింది.
టైం ఎంత అయిందో కూడా చూసుకోకుండా మాయ చెప్తుంటే వైదేహి వింటూ ఉండిపోయింది. టైం చూసుకున్నావా వైదేహి? ఏమ్మా, మీ వారు నీ కోసం ఎదురు చూస్తూ ఉంటారేమో, చీకటి పడుతుంది. బయటకు వెళ్ళిన రాబర్ట్ ఎప్పుడు వచ్చాడో మరి. అతని మాటలతో దమయంతి వాక్ ప్రవాహానికి అడ్డుకట్టపడ్డది. అయ్యో, టైం చూసుకోనే లేదు, సారీ వైదేహి అంది అపాలజీగా. పర్లేదు టీచర్, మీకు అభ్యంతరం లేకపోతే రేపు రావచ్చా అడిగింది. వైదేహి అలా అడగటంలో ఆమె ఉద్దేశం అసంపూర్తిగా ఉన్న దమయంతి కథ పూర్తిగా వినటానికి. మరి రేపు స్కూల్ ఉన్నది కదా అడిగింది మాయ్. సెలవు పెడతాను అని, మీరేమీ అనుకోకపోతే మిమ్మల్ని ఆంటీ అంటాను, అభ్యంతరమా అడిగింది వైదేహి. With pleasure. నిజానికి నీ చేత అలా పిలిపించుకోవాలని నాకు ఉంది. ఎలాగైతేనేమి, నేను ఇండియా వదిలి వెళ్ళబోయే చివరి క్షణాల్లో అలా పిలిపించుకునే అదృష్టం కలిగింది అన్నది మాయ్. ఆమె గొంతులో సన్నని జీర. ఉండు, టీ దాగి వెళ్దు గాని అని టీ చేసి తీసుకొచ్చింది. ఆలస్యం అయింది, భర్త తిడతాడేమో అనుకుంటూ ఇంటికి వచ్చింది వైదేహి. వైదేహి ఇంటికి వెళ్ళేసరికి అదృష్టం కొద్దీ ఆమె భర్త ఇంకా రాలేదు. స్నానం చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసుకుని వంట మొదలుపెట్టింది. వైదేహికి తల్లి నుంచి సంక్రమించిన ఒక అలవాటు దైవభక్తి. ఆమె తల్లి ప్రతి చిన్న పండుగను ఎంతో ఆర్భాటంగా చేస్తుంది. ప్రతి శుక్రవారం ఒక పండుగ రోజులాగానే ఉంటుంది. అలాగే ప్రతిరోజు సాయంకాలం అసుర సంధ్య వేళలో తులసి కోట దగ్గర దేవుడి గదిలో దీపం పెట్టి అగరవత్తులు వెలిగించడం అనేది వైదేహికి తల్లి నుంచి వచ్చిన అలవాటు. అలా చేయడం వల్ల అసురగణాలు ఇంట్లోకి రాకుండా ఉంటాయనే నమ్మకం. వంట చేస్తున్నదే కానీ ఆలోచనలన్నీ దమయంతి చుట్టూ తిరుగుతున్నాయి. ఇంతమంది ప్రేమించే వాళ్ళని వదిలి ఎందుకు ఆమె ఇంగ్లాండ్ వెళ్ళింది? మళ్ళీ ఎందుకు ఇండియా వచ్చింది? ఆమె సంతోషంగా లేదు అని వైదేహి మనసుకి అనిపించింది. ఒక అశాంతి వైదేహిని ఆక్రమించింది. వంట పని చేసుకుంటూ ఉన్న ఆమె భర్త రావటం చూసి హాల్లోకి వచ్చింది. సారీ వైదేహి, పొద్దున వెళ్ళి ఇప్పుడా రావటాన్ని నీకు కోపంగా ఉందా? మా ఫ్రెండ్స్ అందరం ఇవాళ కలిసాం. అనుకోకుండా వాళ్ళు సినిమా ప్రపోజల్ పెట్టారు. మ్యాట్నీకి వెళ్ళి అక్కడి నుంచి హోటల్కి వెళ్ళి ఏవో కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే టైం తెలియలేదు అన్నాడు. పర్లేదులేండి, నేను కూడా ఒక అరగంట క్రితమే వచ్చాను మిస్సెస్ మా ఇంటి నుండి అంది వైదేహి. ఓ, ఏమిటి అంత కబుర్లు మీ మాయ టీచర్తో? ఎలాగో ఇంకో వారంలో ఇంగ్లాండ్ వెళ్తుందన్నావుగా, మొత్తం కబుర్లు ఇప్పుడే చెప్పుకున్నారా? అయినా నాకు తెలియక అడుగుతాను, నీ వయసుకి ఆమె వయసుకి చాలా తేడా ఉన్నది కదా, మరి మీ ఇద్దరి మధ్య ఏం కబుర్లుంటాయి? నవ్వుతూ అంటూ వైదేహి వైపు చూసిన శ్రీనివాసరావు ఆమె మొహం చిన్నబోయి ఉండటం గమనించి, ఏమైంది వైదేహి అలా ఉన్నావు అడిగాడు.
అనవసరమైన ఉపోద్ఘాతం ఏదీ లేకుండా, మిస్సెస్ మాయిది ఇండియానేనండి, అందున తెలుగింటి ఆవిడే, ఆమె అసలు పేరు దమయంతి అంటూ క్లుప్తంగా తను ఈరోజు చూసినది, దమయంతి తన గురించి చెప్పటం అంతా భర్తకు చెప్పి, నాకు చాలా బాధగా ఉందండి, ఆమెను ఎన్నెన్ని మాటలు అన్నారు, ఆమె అసలు అవన్నీ ఎలా భరించింది, అంతేకాదు ఆమె తన గురించి చెప్తుంటే ఎందుకో ఆమె నాకు చాలా ఆత్మీయురాలు అనిపించింది అంది. శ్రీనివాసరావు, అలాగా, అవును మీ తాతగారు ఊరు అదే కదా, మీ నాన్నగారికి ఉత్తరం రాసి చెప్తావా ఈమె గురించి అన్నాడు. ఏమోనండి, మా నాన్న తన పెళ్లికి ముందే మా ఊరు నుండి విజయవాడ వచ్చారట, మరి ఈమె గురించి మా నాన్నకు తెలుసో తెలీదో అంది వైదేహి. ఆమె ఈ వారంలోనే ఇంగ్లాండ్ వెళ్ళిపోతుంది, ఆమె వచ్చి 2 సంవత్సరాలు అయిందట, వాళ్ళ వాళ్ళని కలిసి ఉంటుంది బహుశా అంది మళ్ళీ. కలిసింది లేంది చెప్పలేదా అడిగాడు శ్రీనివాసరావు. లేదండి, ఆమె కథ ఇంకా పూర్తి కాలేదు, చీకటి పడింది, మీరు కంగారు పడతారని వచ్చాను, రేపు లీవ్ పెట్టి వెళ్దామని అనుకుంటున్నాను, వెళ్ళమంటారా రిక్వెస్ట్గా అడిగింది. దాందే ఉంది, వెళ్ళు, ఇక జీవితంలో మళ్ళీ కలిసే అవకాశం వస్తుందో రాదో, ఆమెకు కూడా నీకు చెప్పి తన గుండెల్లో బరువు దింపుకోవాలని ఉందేమో మరి అన్నాడు శ్రీనివాసరావు. ఇదండి జీవన విపంచి నవల 3వ భాగం. మాయ జీవితంలో కాదు కాదు, మాయ అని పిలువబడే దమయంతి జీవితంలో తర్వాత ఏం జరగబోతుందో వచ్చే భాగంలో విందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.